ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపే నాగుల చవితి, ఏమి చేయకపోయినా నాగమయ్య ఇది వినాల్సిందే అని చెప్పి చెప్పారు. ఒక స్త్రీ నీ పైన విషం చిమ్మబోతోంది, వెంటనే నువ్వు తెలుసుకొని తీరాలి అని చెప్పి కూడా చెప్తున్నారు. అసలు ఏంటి ఆ స్త్రీ ఎవరు, ఎవరు నీ మీద విషం చిమ్మాలి అని చెప్పి చూస్తున్నారు. నాగమయ్య నిన్ను ఏమి తెలుసుకోమని చెప్పి చెప్తున్నారు. ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, మీరు కోరిన మార్పులు రాలేదు అని చెప్పి. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, రేపే నాగుల చవితి. అనేక రకాలైన సర్పదోషాలను, నాగదోషాలను, ఇంకా వచ్చేసేసి నీ యొక్క జీవితంలో కానీ నీ యొక్క జాతకంలో కానీ ఎటువంటి కర్మలు నిన్ను పట్టి పీడిస్తున్నా కానీ, లేకుంటే కనుక ఎటువంటి దోషాలు నిన్ను హింసిస్తున్నా కానీ, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నా కానీ, ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవడానికి కానీ రేపటి నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయడం వల్ల ఈ సమస్యలన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడవచ్చు. అయితే నీకు నీ కుటుంబానికి ఒక స్త్రీ హాని చెయ్యాలి అని చెప్పి చూస్తుంది. ఆ స్త్రీ గురించి, ఆ స్త్రీ ఎవరు అనేది కూడా నేను నీకు క్లుప్తంగా వివరించి చెప్తాను. దానికంటే ముందు రేపు నాగుల చవితి రోజు నువ్వు ఈ చిన్న పని చేసుకో చాలు తల్లి. నీ జీవితంలో దోషాలు తొలగిపోవడానికి ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అన్న ఉద్దేశంతో నేను నీకు ఇది వినిపిస్తున్నాను. ఇది వినిపిస్తున్నాను అంటే అది ఆ యొక్క నాగమయ్య సంకల్పం అనేది నీ యందు ఉంది కాబట్టే ఇది నీ వరకు ఈ సందేశం వచ్చింది అంటే నువ్వు ఇది చేసుకో తల్లి, నీకున్న కర్మలు కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి నాగమయ్య నా రూపంలో నీకు చెప్పిస్తున్నారు కాబట్టే నువ్వు చేసుకుంటే నీ కష్టాలన్నీ దూరం అవుతాయి అని చెప్పి నీకు ఒక సిగ్నల్ అనేది వస్తుంది కాబట్టే తప్పకుండా నువ్వు ఈ చిన్న పని చేసుకో. రేపటి రోజున చక్కగా నువ్వు ఉదయాన్నే నిద్రలెగువు. నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకో. తరువాత ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకో. తరువాత నీ యొక్క దేవుని మందిరంలో దేవుని చిత్రపటాలను చక్కగా నీ దగ్గర ఉన్న పూలతోటి నీ స్థాయికి తగ్గట్లుగా అలంకరించుకో. ఈ విధంగా అలంకరించుకున్న తరువాత చక్కగా నైవేద్యంగా నువ్వు చిమ్మిలి కానీ లేకుంటే కనుక ఏదైనా నీ దగ్గర ఉన్న ఫలాలను కానీ చలిమిడిని కానీ చక్కగా నాగమయ్యకు అంటే శివయ్యకు శివయ్యకు చేసిన నాగమయ్యకు చేసిన ఒక్కటే అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఈ విధంగా పూజ చేసుకునేటప్పుడు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతోటి కానీ దీపారాధన చేసుకొని చక్కగా హారతిని ఇచ్చి అక్కడితోటి ఇంట్లో ఈ యొక్క పూజను ముగించుకో. తరువాత నీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కానీ లేదంటే కనుక నీకు దగ్గరలో ఉన్న నాగమయ్య పుట్ట దగ్గరికి కానీ వెళ్ళి చక్కగా ఆ వెళ్ళేటప్పుడు నువ్వు పచ్చి చలిమిడి కానీ చిమ్మిలి కానీ లేదు అవన్నీ నేను చెయ్యలేను బాబా, నా దగ్గర అంత శక్తి లేదు అనుకుంటే కనుక కనీసం ఆవు పాలని తీసుకొని వెళ్ళు. ఆవు పాలు నువ్వు తీసుకొని వెళ్ళే ముందు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఆవు పాలను ప్లాస్టిక్ బాటిల్లో కానీ పాల ప్యాకెట్ రూపంలో కానీ తీసుకొని వెళ్ళొద్దు. ఏదైనా కానీ రాగి చెంబులో ఆవు పాలను పోసి ఆ రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నీ యొక్క చెంబు ఏదైతే రాగి చెంబు ఉందో చెంబు నిండా కూడా పాలు అవసరం లేదు, ఒక చిన్న గిద్దెడు పాలైనా కానీ సరిపోతాయి, గుర్తుంచుకో. ఈ విధంగా నువ్వు పుట్ట దగ్గరికి తాంబూలం, పాలు, పళ్ళు, ఇంకా నువ్వు తీసుకువెళ్ళే నైవేద్యం, పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి చక్కగా పుట్టకి మొదట నువ్వు పసుపు వేసి కుంకుమ వేసి పూలు పెట్టి చక్కగా నువ్వు పాలు పోసి కడ్డీలు వెలిగించి దీపారాధన చేసి నీ యొక్క కర్మ ఫలితం ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో నీ జీవితంలో ఏ కష్టాలతోటి నువ్వు బాధపడుతున్నావో, ఏ సమస్యలు నిన్ను సతమతం చేస్తున్నాయో, ఏ ఆర్థిక ఇబ్బందుల వల్ల నువ్వు ఇబ్బందులు పడుతూ ఉన్నావో, ఈ యొక్క సమస్యలన్నీ కూడా, బాధలన్నీ కూడా నాగమయ్య పాదాల దగ్గర పెట్టు. ఈ విధంగా పెట్టిన తర్వాత నాగమయ్యకు చక్కగా హారతిని ఇచ్చి నీకు కుదిరితే అక్కడ రెండు మతాబులు కానీ కాకర పువ్వొత్తులు కానీ కాల్చి నీ యొక్క పూజనైతే ముగించుకో. బిడ్డా, ఈ యొక్క పూజ చేసేటప్పుడు నిజానికి నువ్వు కోడిగుడ్డు అయితే తీసుకుని వెళ్ళకూడదు. ఎందుకంటే గుడ్డు అనేది మనకి నాన్ వెజ్తో సమానం కాబట్టి గుడ్డుని మాత్రం తీసుకొని వెళ్ళకూడదు. ముఖ్యంగా పాలు కూడా లీటర్లు లీటర్లు పుట్టలో పోయకూడదు. నిజానికి పాములు పాలు అనేవి తాగవు. పాలు తాగడం వల్ల కొన్ని పాములు అరాయించుకోక మరణించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దేవతా సర్పాలు మాత్రమే పాలు తాగుతాయి. కాబట్టి లీటర్లు లీటర్లు పాలు పోసి అక్కడ ఉన్న ఆ మూగజీవులను హింసించకూడదు. మనస్ఫూర్తిగా రెండు స్పూన్లు పాలు పోసినా కూడా సరిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఈ యొక్క నాగుల చవితి కార్తీక శుద్ధ చవితి రోజు వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు నువ్వు నియమంగా నిష్టగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున నువ్వు తల స్నానం చేయకూడదు. ముందు రోజే తలంటు స్నానం చేయాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో. ముఖ్యంగా ఈరోజు అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకూడదు. అన్నింటికంటే చేసే పెద్ద పొరపాటు ఏంటి అంటే కనుక, చాలామంది కూడా పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్ వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని చక్కగా అక్కడ ఒక పైన ఒక క్లిప్పు పెట్టేసుకొని వెళ్తూ ఉంటారు. అలా వెళ్లకుండా సాంప్రదాయంగా చీర కానీ పంజాబీ డ్రెస్సు కానీ వేసుకొని మంచిగా తలలో పూలు పెట్టుకొని, జడ అల్లుకొని తలలో పూలు పెట్టుకొని, మంచిగా కాళ్లకు పసుపు రా రాసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. ఈ యొక్క నాగుల చవితి రోజు ఎవరైతే కన్య స్త్రీలు నాగమయ్య పుట్టలో పాలు పోసి స్వామివారిని పూజించుకుంటారో వారికి మంచి భర్త దొరుకుతారు. వారి యొక్క జీవితంలో తెలుసో తెలియకో ఎటువంటి నాగదోషాలు ఉన్నా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైతే వివాహం కాక ఇబ్బంది పడిపోతూ ఉన్నారో వారు ఈ యొక్క పుట్టలో పాలు పోయడం వల్ల వివాహం అనేది త్వరగా జరుగుతుంది. ఎవరికైతే తరచుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ భార్యాభర్తల మధ్య ఒక సఖ్యత ఏర్పడాలి అన్నా కానీ వారికున్న దోషాలు తొలగించుకోవాలి. వారికి తెలుసో తెలియకో పూర్వజన్మలో ఏదైనా కానీ సర్పాన్ని హింసించిన, సర్పాన్ని చంపినా ఈ జన్మలో అది నాగదోషంగా మారి మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అటువంటి దోషాలను సైతం తొలగించుకోవడానికి రేపటి రోజున పుట్టలో పాలు పోయడం వల్ల ఎటువంటి సర్పదోషాలున్నా తొలగిపోయి సర్పదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. రేపు ఎట్టి పరిస్థితులలో కూడా పొట్లకాయ కానీ సొరకాయ కానీ గోరు చిక్కుడుకాయ కానీ తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. రేపటి రోజున చాకుతోటి కూరగాయలు కొయ్యకూడదు, మరి ఏ విధమైన వస్తువులని కొయ్యకూడదు, భూమిని తవ్వకూడదు, చెట్టు కొట్టడాలు చేయకూడదు, భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా శారీరక అస్వస్థత ఉన్నా, మైలులో ఉన్నా కానీ అయ్యో మేము పూజ చేయలేకపోతున్నామే, ఈ పుణ్య ఫలాన్ని మేము దక్కించుకోలేకపోతున్నామే అని చెప్పి బాధపడకుండా రేపటి రోజున ఇలా ఈ యొక్క అడ్డంకులు ఏదన్నా వస్తే ఆ అడ్డంకులు వచ్చాయ్యా, మేము ఈరోజు మీకు పాలు పోయలేకపోతున్నాము, మా యొక్క ఈ అడ్డంకును క్షమించి మీ యొక్క ఆశీర్వాదాన్ని మా మీద కురిపించండి నాగమయ్య అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నా కానీ ఆ యొక్క నాగమయ్య అనుగ్రహం అనేది మీ మీద పడి మీకున్న దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఈ విధంగా రేపటి రోజున పూజ చేసుకుంటే ఎటువంటి కర్మలు దోషాలు ఉన్నా కూడా తప్పకుండా తొలగి నీ జీవితంలోకి సంతోషాలు ఆనందాలు అనేవి వస్తాయి అన్న విషయాన్ని గుర్తుంచుకో. ముఖ్యంగా బిడ్డ, నీ ఇంటి మీద ఒక చెడు స్త్రీ విషం చిమ్ముతూ ఉంది. ఆ స్త్రీ ఎవరో కాదు, నీ యొక్క తోడికోడలు. ఇక్కడ నేను చెప్తున్న మాట అందరినీ ఉద్దేశించింది కాదు. నీ యొక్క బాధకు ఎవరైతే ఈ యొక్క వీడియోని చూస్తున్నారో ఆ యొక్క వీడియో చూసే వారిలో కూడా తోడికోడళ్ళు తోబుట్టువుల్లాగా కలిసి ఉండి ఒకరికొకరు ప్రేమను చూపించుకుంటూ కష్టాలు పంచుకుంటూ సుఖ సంతోషాలు వచ్చినప్పుడు ఆనందంగా కల్లా కపటం కల్మషం లేకుండా ఆనందంగా ఉండే స్త్రీమూర్తులు ఎంతో మంది ఉన్నారు. వారందరి గురించి ఇక్కడ నేను చెప్పడం అయితే జరగడం లేదు. వారిని మినహాయించి ఎవరైతే ఈర్ష్యతోటి అసూయతోటి ఒకరు బాగుపడుతుంటే ఒకరు ఏడుస్తూ ఉంటున్నారో, ఒకరి ఎదుగుదలని చూసి మరొకరు ఈర్ష్య పడుతూ ఉన్నారో, ఒకరితో అవసరం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడుతూ అవసరం తీరిపోయిన తర్వాత ఎవరైతే పక్కకు నెట్టేస్తూ ఉన్నారో అటువంటి తోడికోడలు గురించి మాత్రమే నేను ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. ఈ మాటని అండర్లైన్ చేసుకోండి. అంతేకాకుండా తల్లి, ఆ యొక్క నీ తోడుకోడలు నువ్వు కల్లా కపటం లేకుండా కల్మషం లేకుండా నువ్వు నా అక్క కదా, నా చెల్లి కదా, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునిద్ది, మేమిద్దరం స్నేహితుల్లాగా ఉండాలి అని చెప్పి నువ్వు తనతో ప్రతి విషయాన్ని పంచుకుంటూ తనకు తెలియని విషయాలను నేర్పించుకుంటూ తనతో మంచిగా ప్రేమగా ఉండే ప్రయత్నాన్ని నువ్వు చేస్తున్నప్పటికీ కూడాను ఆ స్త్రీ నిన్ను ఎప్పటికప్పుడు కూడా దూరం పెడుతూనే ఉంది. మళ్ళీ తనకి అవసరం వచ్చినప్పుడు, తనకి ఏదైనా కానీ పని నీతో వచ్చినప్పుడు ఆ యొక్క అవసరాలు తీర్చుకోవడానికి ఎవరూ లేనప్పుడు నాలుగు గోడల మధ్య చాటుగా వచ్చి తన యొక్క అవసరాలను తీర్చుకుంటుంది. నువ్వు ఎవరికైనా కానీ సహాయం చేసినప్పుడు నలుగురికి తెలియాలి అని నువ్వు కోరుకోవు. అయినా కూడా తను చే అంటే నీవు తనకు చేసిన సహాయం అనేది ఎవ్వరికీ తెలియకుండా తన సొంతంగా తను ఆ పని చేసుకున్నట్లుగా భావించి ఎప్పటికప్పుడు కూడా నీ మాట బయటకు రానివ్వకుండా ఆ స్త్రీ జాగ్రత్త పడుతూ ఉంది. అలాగే నీ కడుపున పుట్టిన పిల్లల మీద పడి ఏడుస్తూ ఉంది. ఎందుకు అంటే కనుక తన పిల్లల కంటే నీ పిల్లలు ఎక్కడ వృద్ధిలోకి వస్తారో, తన పిల్లల కంటే నీ పిల్లల భవిష్యత్తు ఎక్కడ బాగుంటుందో, తన పిల్లల కంటే నీ పిల్లలు ఎక్కడ ఉన్నత స్థానంలో ఉంటారు అని చెప్పి ఒక రకమైన ఈర్ష్య అసూయ భావనని చూపిస్తూ ఉంది. నీ మీద నువ్వు ఎప్పుడైతే ఇక్కడ ఈ ఇంటికి కాపురానికి వచ్చావో అప్పటి నుంచి కూడా నీ మీద ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్తోనే తను ఉంది. అలా తను కడుపు నిండా కుళ్ళును పెట్టుకొని ఉన్న సంగతి నీకు తెలియక తనతో ప్రతీదీ కూడా పంచుకొని ఈ రోజున నీ విషయాలన్నీ కూడా తనకు తెలియడం వల్ల తను నీ దగ్గర ఒక అలుసు స్వభావాన్ని కనుక్కొని ఏ మాట పడితే ఆ మాట అనడానికి కానీ, నీ గురించి లెక్క లేకుండా నలుగురికి చెప్పడానికి కానీ, నిన్ను నలుగురిలో అలుసు చేయడానికి కానీ, పది మందిలో నీ పరువు తీయడానికి కానీ ఎక్కడికక్కడ ఎదురు చూస్తూనే ఉంది అవకాశం కోసం. అవకాశం వచ్చినప్పుడు ఆడ గోరంత జరిగితే కొండంతగా పది మందికి ప్రచారం చేసి నీ గురించి చెప్పి చెప్పి నిన్ను నలుగురిలో విలువ లేకుండా చులకన భావంతో నిన్ను వారు అవతలి వారు చూసే విధంగా తన యొక్క ప్రవర్తనను ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి చెప్పి చాటింపు వేసింది అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా నీ యొక్క కుటుంబం బాగుండటం తనకు ఇష్టం లేదు. మీ ఇంట్లో భార్యాభర్తలు గొడవలు ఆడుకుంటూ ఉండాలి. మీరు సంపాదించుకోకుండా అనారోగ్యం పాలైపోతూ ఉండాలి. మీ పిల్లలు చెప్పిన మాట వినకుండా దారి తప్పి తప్పుడు దారిలో వెళ్తూ ఉండాలి. ఇలా జరిగితే తనకు తృప్తిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇదే తనకు కావాల్సింది. కానీ అక్కడ తనకు కావలసినట్లు కాకుండా నువ్వు నీ జీవితాన్ని అందంగా మార్చుకోవడం కోసం ఎంతో కష్టపడుతున్నావు, ఎంతో శ్రమ చేస్తున్నావు. నీ బిడ్డల్ని మంచి దారిలో పెట్టుకోవడం కోసం పిల్లలకి మంచికి చెడుకు తేడాను నేర్పిస్తూ పిల్లలని సక్రమైన దారిలో పెంచుతూ ఉన్నావు. నీ భర్త అప్పుడప్పుడు చెడు వ్యసనాలకు బానిసైనప్పటికీ కూడాను అన్నింటినీ కూడా సర్దుకొని ఓర్పుతో నిలబడుతూ వస్తున్నావు. ఎక్కడా ఇంటి గుట్టు బయట పడకుండా తగు జాగ్రత్తలు తీసుకునే నీ యొక్క తెలివితేటలను చూసి నీ మీద ఇంకాస్త ఈర్ష్యను అసూయను చూపించబోతోంది. కాబట్టి నువ్వు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక నీ మీద ఉండే ఈ యొక్క చెడు కన్ను, ఈ దృష్టిని నువ్వు దూరంగా పెట్టేసేయాలి. అంటే ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకోవాలి. ప్రతి అమావాస్యకు కూడా మీరు ఎర్ర నీళ్లు తిప్పివేసుకుంటూ ఉండాలి. ఇది ఒకరితో వచ్చిన సమస్య అయినా కుటుంబం మొత్తం మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తం కూడా ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేసుకోవాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా కాలికి నల్లదారం కట్టుకోవాలి. ప్రతిరోజు అరికాలులో కాటిక పెట్టుకోవాలి. అంతేకాకుండా తనతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఎందుకంటే ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఈర్ష్య అసూయలు ఒకరి మధ్య ఒకరికి ఎంత ఉన్నప్పటికీ కూడాను ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం తప్పదు. కాబట్టి ముఖ్యంగా ఇంటి దొంగను ఈశ్వరుడు సైతం పట్టలేడు అన్నట్లుగా నువ్వు గమనించాల్సిన విషయం ఏంటి అంటే నీ గుట్టు రట్టు ఎప్పుడూ కూడా వారితో చెప్పొద్దు. నీ సంతోషం బాధ ఏది కూడా వారితో పంచుకోవద్దు. తనతో ఎంత దూరంగా ఉంటే అంత బాగుపడతావు అన్న విషయాన్ని తెలుసుకో. ముఖ్యంగా నీ యొక్క బిడ్డలని కూడా వారి యొక్క కంటి చూపుకు దూరంగా ఉంచే ప్రయత్నం చెయ్యి. అంతేకాకుండా ప్రతి అమావాస్య రోజు ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండాలి. అలాగే గుర్తు పెట్టుకొని ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. కనీసం వారంలో నాలుగు రోజులైనా కానీ దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు జేబులో కానీ లేదంటే నీ యొక్క బ్యాగ్లో కానీ పచ్చి నిమ్మకాయను పెట్టుకొని మళ్ళీ ఇంట్లోకి తిరిగి వచ్చేటప్పుడు అదే నిమ్మకాయతోటి తలపై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పివేసి దాన్ని దూరంగా విసిరిపడేసి ఇంట్లోకి రావాలి. ఇలా ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే కనుక ఆ యొక్క స్త్రీ చెడు దృష్టి నుంచి నువ్వు చాలా వరకు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక రోజుతో ముగిసిపోయే సమస్య కాదు, జీవితాంతం పడాల్సిన సమస్య. అటువంటప్పుడు ఈ యొక్క సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవడమే తప్ప ఈ సమస్యకు దూరమయ్యే మార్గం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఒకవేళ దూరమయ్యే మార్గం కనుక నీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ మార్గంలో వెళ్ళే ప్రయత్నం అయితే చెయ్యి. అంతేకాని ఇక్కడ ఇదే సమస్య వచ్చింది అని చెప్పి వారి గురించి ఆలోచించుకుంటూ అయ్యో నాకెందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి బాధపడుతూ నీ యొక్క జీవితాన్ని కానీ నీ యొక్క సమయాన్ని కానీ వారి ఆలోచనలతోటి అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాగే నీ జీవితంలో నీకంటూ ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి. నువ్వు సాధించాల్సినవి, చూసుకోవాల్సినవి, నీ ఆరోగ్యాన్ని కానీ, డబ్బుని కానీ, నీ బిడ్డల్ని కానీ, నీ కుటుంబాన్ని కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది. కాబట్టి ఎవరి గురించో ఆలోచించుకుంటూ లేనిపోని తలనొప్పులు అనేవి తెచ్చుకోవద్దు. కాబట్టి ఈ ఉన్న జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించుకోవాలి అంటే కొన్ని కొన్ని పనులు చేసుకోవాల్సిందే అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. కాబట్టి రేపు నాగుల చవితి రోజు ప్రతి ఒక్కరూ కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా ఏ మైలు ఏ అడ్డంకులు లేని వారు పుట్టలో పాలు పోసే ప్రయత్నం చేయండి. ఇక మీ యొక్క ఆ యొక్క స్త్రీ కను దిష్టి నుంచి, ఆ విషం చిమ్మే ఆ స్త్రీ నుంచి ఎంతవరకు దూరం అయితే అంటే అవ్వగలరో అంతవరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. బాబాగారి యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అదే. ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. చివరి వరకు చూసిన వారు ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.